హలో ఫ్రెండ్స్, ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే పైన ఉన్న బాలానగర్ లో ముడా అప్రూవల్ కలిగిన residential community open plots project అభివృద్ధి చాలా వేగంగా జరుగుతుంది. ఈ ప్రాజెక్ట్ పేరు Aduri's golden heights health village. ఈ ప్రాజెక్ట్ మొత్తం సెవెంటీ ఫైవ్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఇప్పుడు ప్రాజెక్ట్ హైలైట్స్ చూస్తే grand entrance arch with twenty four by seven security, sixty forty మరియు thirty feet wide C C roads, entire layout with compound wall, fruit plantation in each plot, beautiful avenue plantation, children's play area, landscaped parks, underground drainage system, underground electricity with solar street lights, sewage treatment plant, overhead water tank, water connection to each plot, rain water harvesting pits, footpaths with kerbing stones లాంటి ఎక్సలెంట్ ఫీచర్స్ ని డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకసారి ఈ ప్రాజెక్ట్ లేఅవుట్ ని త్రీ లో చూద్దాము. సో ఇది హెల్త్ విలేజ్ ఓవరాల్ లేఅవుట్. ఇక్కడ నుంచి గ్రాండ్ ఎంట్రన్స్ ఉంటుంది. ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్ లో కార్ పార్కింగ్ ని ప్రొవైడ్ చేశారు. ఇదే కార్ పార్కింగ్ ఏరియా. ఇక్కడ ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పాయింట్స్ కూడా ఉంటాయి. ప్రాజెక్ట్ లో ట్రావెల్ చేయడానికి బ్యాటరీ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ని కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ఈ కార్ పార్కింగ్ కి పక్కనే ఈ లొకేషన్ లో జెన్ గార్డెన్ మరియు ల్యాండ్స్కేప్ ని డెవలప్ చేస్తారు. ఈ లేఅవుట్ మొత్తంలో వెజిటబుల్, ఫ్రూట్ మరియు మెడిసినల్ ప్లాంట్స్ ని కలిపి ఆల్మోస్ట్ ఫైవ్ లాక్ ట్రీస్ ని ప్లాంట్ చేయబోతున్నారు. ఈ గ్రీనరీ వల్ల ఓవరాల్ గా two to three degrees temperature తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ లేఅవుట్ లో చూస్తే ఈ రైట్ సైడ్ లో ఈ లొకేషన్ లో స్పోర్ట్స్ ఏరియా, ఇక్కడ అవుట్డోర్ మెడిటేషన్, ఇక్కడ అవుట్డోర్ యోగా, అలానే ఇక్కడ ఓపెన్ కన్వెన్షన్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ స్పోర్ట్స్ ఏరియాలో cricket nets, badminton court, tennis court, volleyball court, open gymnasium, half basketball court లాంటివి ప్రొవైడ్ చేస్తారు. అలానే అవుట్డోర్ ఎమ్యూనిటీస్ లో open convention with amphitheatre, jogging track, outdoor party area, Miyawaki forest tree with zip line, weekend stay cottages, outdoor camping tents లాంటివి ప్రొవైడ్ చేస్తారు. ఈ లొకేషన్ లో లగ్జరీ క్లబ్ హౌస్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ క్లబ్ హౌస్ లో welcome lounge, banquet hall, business center, meeting rooms, suite rooms and guest rooms, swimming pool, rain dance area, designer pathways, designer pergolas, indoor games లాంటివి ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ఈ క్లబ్ హౌస్ కి పక్కనే senior citizen wellness centre, Ayurveda ఆరోగ్యశాల, ప్రకృతి ఆరోగ్యశాల, హోమియోపతి క్లినిక్, గోశాల మరియు అకామిడేషన్ బ్లాక్స్ ని ప్రొవైడ్ చేస్తారు. ఈ సీనియర్ సిటిజన్ వెల్నెస్ సెంటర్ లో multipurpose hall, indoor games, health care center, doctor consultation, senior citizen accommodation rooms, washrooms with safety railings, on site ambulance facility లాంటి ఎక్సలెంట్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఆయుర్వేద ఆరోగ్యశాలలో శిరోధార, పాద అభ్యంగన, పంచకర్మ, తర్పణం, డాక్టర్ కన్సల్టేషన్ లాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రకృతి ఆరోగ్యశాలలో spa, physiotherapy, naturopathy consultation, hydro deluxe bath, hydrotherapy, sand bath, sauna bath లాంటి ఫెసిలిటీస్ ని ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వెల్నెస్ సెంటర్ లో ఉండి ట్రీట్మెంట్స్ తీసుకునే వాళ్ళ కోసం ఎక్సలెంట్ అకామిడేషన్ బ్లాక్స్ ను కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ ప్రాజెక్ట్ లో open plots hundred percent clear title తో స్పాట్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీతో అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ని సేల్ చేస్తున్న price sixteen thousand two hundred and ninety nine rupees per square yard. ఇవి ఈ ప్రాజెక్ట్ కి సంబంధించిన వివరాలు. ఇప్పుడు మనం లొకేషన్ హైలైట్స్ చూద్దాం. సో గూగుల్ మ్యాప్స్ లో చూస్తే ఇది అడూరి గోల్డెన్ హైట్స్ హెల్త్ విలేజ్ ఉన్న లొకేషన్.
తీసానా తీసానా
ఈ ప్రాజెక్ట్ కి
ఏం తీసుకో
ఏమో తీసుకో.
సంబంధించిన డీటెయిల్స్ ఇంకా గూగుల్ మ్యాప్స్ లో అప్డేట్ అవ్వలేదు.
చెప్తాను
ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది అనేది అర్థం
ఏదంటావు?
దానికి.
చేసుకోవడానికి ఒకసారి జూమ్ అవుట్ చేసి చూద్దాము.
ఏడు వందలు.
ఇక్కడ మీరు ఎల్లో కలర్ లో చూస్తున్న line Hyderabad Bengaluru national highway forty four. ఈ నేషనల్ హైవే పైన ఇది షాద్ నగర్, అలానే ఇది బాలానగర్. ఇక్కడ మీరు రెడ్ కలర్ లో చూస్తున్న line upcoming regional ring road.
తక్కువ ఇస్తాను.
So మన ప్రాజెక్ట్ ఈ బాలానగర్ లో అప్కమింగ్ రీజనల్ రింగ్ రోడ్ కి చాలా దగ్గరలో ఈ లొకేషన్ లో రాబోతుంది.
వెయ్యికి తక్కువ ఇస్తాను.
సో ఈ ప్రాజెక్ట్ కి నియర్ బై హైలైట్స్ లో అన్నిటికన్నా ముందు బిగ్గెస్ట్ హైలైట్ ఈ అప్కమింగ్
నా చిల్లర నాకుందే నచ్చలేదు.
ఒక్క రూపాయి తక్కువ ఉండాలి.
రీజనల్ రింగ్ రోడ్. ఇక్కడ నుంచి జస్ట్ మనం ఫైవ్ మినిట్స్ లో ఈ హెల్త్ విలేజ్ కి రీచ్
ఇప్పుడు మూడు వందలు వాడుకోలే.
ఎవరు?
అవ్వచ్చు. అలానే ఇటువైపు చూసాము అంటే ఇక్కడ షాద్ నగర్ దగ్గర రైట్ సైడ్ లో మేకగూడ ఇండస్ట్రియల్ ఏరియా అని ఉంటుంది.
వంద రూపాయలు మాత్రం తక్కువ ఉంటుంది. తిరుపతి నువ్వు ఇవ్వవా? పడుతుంది.
ఇక్కడ చాలా పెద్ద IT కంపెనీస్ ఉన్నాయి, like Microsoft data center, Natco pharma,
ఫోన్ పే చేసుకోవచ్చు కదా ఇప్పుడు. మరి నాకు పైసలు ఇస్తలేవా?
ఎవరికి?
Pokarna engineering.
తిరుపతి.
ఇలా ఇదే నిర్మాణ దశలో ఉన్న మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్. ఈ డేటా సెంటర్ మొత్తం ట్వంటీ టూ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. మన వెంచర్ దగ్గర నుంచి ఇక్కడికి ఫిఫ్టీన్ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు.
ఎప్పుడు ఇస్తావు? యాభై రూపాయలు
ఈ షాద్ నగర్ దగ్గర నుంచి హైదరాబాద్ వెళ్లే వైపు
తిరుపతి.
ఇస్తావా?
చూస్తే ఇక్కడ సింబియాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఉంది.
నేను ఇస్తాను, ముందు అడుగు.
ఇదే సింబియాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ. ఇది మల్టీ క్యాంపస్ ఫెసిలిటీ, అంటే business management, law school,
ఏమో ఎవరు ఇచ్చలేరంటే పప్ప phone చేస్తారు.
ఎవరు?
management studies లాంటి డిఫరెంట్ ఫెసిలిటీస్ ఉంటాయి.
ఈ ఆయన
ఈ సింబియాసిస్ యూనివర్సిటీ దాటిన తర్వాత
ఎవరు?
వాళ్ళకి ఇచ్చలేరంటారు అంటున్నాడు.
ఇక్కడ చేగూరు విలేజ్ లో కన్హా శాంతివనం ఉంది.
అదే అతన్ని అడుగు, ఇస్తున్నావా మరి ఇయ్యవా అని.
ఇదే కన్హా శాంతివనం. ఇది వరల్డ్స్ లార్జెస్ట్ స్పిరిచువల్ సెంటర్.
ఎవరినో నీకు అవసరం అంట ఇచ్చినట్టు.
ఇక్కడ మెడిటేషన్ సెంటర్ ఉంటుంది. అలానే స్పిరిచువల్ ట్రైనింగ్ ఇస్తారు. ఇదే రోడ్ లో ఇంకొంచెం ముందుకు వెళ్ళాము అంటే ఇక్కడ ముచ్చింతల దగ్గర స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ, అలానే జిమ్స్ హాస్పిటల్స్ ఉంటాయి. ఇదే స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ. ఇక్కడే జియర్ ఇంటిగ్రేటెడ్ వేదిక్ అకాడమీ ఉంది. ఇది మొత్తం థర్టీ ఫోర్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. దీనిని టూ థౌజండ్ ట్వంటీ టూ లో ఇనాగ్రేట్ చేశారు. ఇక్కడ నుంచి just ten to twelve K M distance లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ సిక్స్టీన్ కి రీచ్ అవుతాము. ఈ ఓఆర్ఆర్ ఎగ్జిట్ సిక్స్టీన్ నే ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ అని అంటారు.
తిన్నావా?
ఈ ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ ద్వారా మనం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి వెళ్తాము. అలానే ఈ అడూరి హెల్త్ విలేజ్ ఉన్న బాలానగర్ దగ్గర నుంచి
ఎవడన్నా ఏమైనా తక్కువ ఉంటావు?
టేస్ట్ పోతున్నాడా?
బెంగళూరు వైపు చూస్తే ఇక్కడ
తిన్నావా?
తిన్నా ఇప్పుడేనా?
రాజాపూర్ అనే ఏరియా ఉంటుంది. ఈ రాజాపూర్ దాటంగానే ఈ లొకేషన్ లో పోలేపల్లి సెజ్ వస్తుంది.
అదే టిఫిన్ చేసినావా? అన్నం తిన్నావా?
అడూరి హెల్త్ విలేజ్ దగ్గర నుంచి ఈ పోలేపల్లి సెజ్ కి టెన్ మినిట్స్ లో రీచ్ అవ్వచ్చు. ఈ బెంగళూరు హైవే కి పక్కనే మీరు చూస్తున్నది మొత్తం పోలేపల్లి సెజ్జే.
తిన్నాను, ఊకే పోతా.
ఈ పోలేపల్లి సెజ్ అనేది థౌసండ్ ఏకర్స్ లో స్ప్రెడ్ అయి ఉంటుంది. ఈ పోలేపల్లి సెజ్ లో చాలా పెద్ద కంపెనీస్ ఉన్నాయి, like Shalimar chemical works, Pidilite industries, Pravis Biolabs, L and T, Eurotech environmental, Aurobindo pharma, Hetero, Supreme Industries, Sumitha Polyfabrics, ఇలా చాలా కంపెనీస్ ఈ పోలేపల్లి సెజ్ లో ఉన్నాయి. అలానే ఈ సెజ్ లోనే నార్సీ మాంజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ ఉంది. ఈ విధంగా regional ring road, Hyderabad Bengaluru national highway, Polepally S E Z, Mekaguda industrial area, Shadnagar, ఇలా అన్ని డెవలప్మెంట్స్ కి దగ్గరలో ఉన్న బాలానగర్ లో ఈ ఆదూరిస్ హెల్త్ విలేజ్ ప్రాజెక్టు ఉంది.